నలభై రెండు శాతం రిజర్వేషన్ల సాధనే ధ్యేయంగా ముప్పై ఏడుకు పైగా విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో బీసీ స్టూడెంట్ జేఏసీ ఏర్పాటు చేసిన దీక్ష కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ఉద్యమ సూర్యుడు ఆర్ కృష్ణన్న గారికి, మరో సీనియర్ నాయకుడు బీసీల నాయకుడు నారాయణన్న గారికి, జంపాల రాజేష్ గారికి, కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్న సోదరుడు మధు యాదవ్ గారికి, సైదులు గారికి, వంశీ గారికి, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, అలాగే కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మరో అతిథిగా విచ్చేసిన జాతీయ బీసీ సంక్షేమ సంఘం జాతీయ కార్యదర్శి అరుణ్ గారికి, కార్యక్రమానికి విచ్చేసిన విద్యార్థుల నాయకులకు అందరికీ కూడా పేరు పేరున ఉద్యమాభివందనాలు. సోదరులారా, నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఎక్కడికి పోయినా అన్ని పార్టీలు మద్దతిస్తూనే ఈరోజు దీక్ష వరకు వచ్చే వచ్చిన పరిణామం అంతా కూడా మీకు ప్రతిదీ తెలుసు. మనం దేనికోసం పోరాడినాం? తెలంగాణ మనకొస్తే మనకు నీళ్ళు వస్తాయి, నిధులు వస్తాయి, నియామకాలు వస్తాయని చెప్పేసి ఇదే ఉస్మానియా ఉస్మానియా గడ్డ మీద మిమ్మల్ని అందరినీ ముందు పెట్టి భౌగోళిక సెగ తెలంగాణ సాధిస్తే నీళ్లు వాళ్ళ ఫామ్ హౌస్లోకి పోయినాయి, నిధులు వాళ్ళ ఖజానాకు పోయినాయి, నియామకాలు వాళ్ళ ఇంటికి వచ్చినాయి. మన సామాజిక తెలంగాణ ఇంకా కలగానే మిగిలిపోయింది. మళ్ళీ తెలంగాణ ఉద్యమం తర్వాత మరొకసారి ఉస్మానియా వేదికగా ఇదే వేదికలో మళ్ళీ టెంటేసి మనం ఈరోజు దీక్ష కూర్చోవాల్సిన దౌర్భాగ్యం పట్టింది ఈ రాష్ట్ర ప్రజలకు. రెండున్నర కోట్లకు పైగా ఉన్న బీసీలకు మా వాటా మా వాటా ప్రకారం మమ్మల్ని లెక్కబెట్టి మాకు ఇయ్యండియ్యా అంటే ప్రభుత్వాలు అడ్డుపడతాయి, కోర్టులు అడ్డుపడతాయి. ఆధిపత్య వర్గాల చేతుల్లో ఉన్న ప్రతి ఒక్క వ్యవస్థ రెండున్నర కోట్ల బీసీల ఆకాంక్షలకు వ్యతిరేకంగానే పనిచేస్తున్నాయి. ఈరోజు పోరాడితే తప్ప మనకేమి వచ్చే పరిస్థితి లేదు. శ్రీశ్రీ మహాప్రస్థానంలో అన్నట్టు నేను సైతం ప్రపంచాగ్నికి సమిధనొక్కటి ఆహుతిస్తానని చెప్పేసి ఈ విద్యార్థులు ఉస్మానియా వేదిక ద్వారా ఈ ఉద్యమానికి, బీసీ ఉద్యమానికి ముందుండి కార్యాచరణ ద్వారా మనం ఈ దాన్ని సాధించాల్సిన అవసరం ఉంది. ఇప్పటివరకు మనం మొన్న జరిగిన బంద్ను చూస్తే ప్రతి పార్టీ మేము ఉన్నాయి, మేము ముందున్నాం, మేము మద్దతు ఇస్తున్నాం అంటున్నారు. మరి అందరూ శాకాహారులే అయితే రొయ్యల మూట ఎవరు మాయం చేసినట్టు అన్ని పార్టీలు మద్దతిస్తే నలభై రెండు శాతం రిజర్వేషన్లు న్యాయంగా దక్కాల్సిన రిజర్వేషన్లు ఎందుకు రావట్లేదని చెప్పేసి ఈ వేదిక ద్వారా ప్రశ్నిస్తున్నాం. మనం పోరాటం ద్వారా మాత్రమే సాధించుకోవాల్సిన అవసరం ఉంది. తెలంగాణకు పోరాటాలు కొత్తేం కాదు. ఆనాటి తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం దగ్గర నుంచి, స్వాతంత్ర పోరాటం నుంచి మొన్న జరిగిన తొలి దశ, మలి దశ తెలంగాణ అంటేనే పోరాటాల గడ్డ. అలాంటి పోరాటాల గడ్డలో ఉస్మానియా యూనివర్సిటీకి ఒక ప్రత్యేక స్థానం ఉంది. ఇక్కడ టెంటేషన్ ఏ ఉద్యమమైనా ఫలితం సాధించకుండా లేదు. ఫలితం సాధించేంత వరకు కూడా మనం పోరాటం ముందు ముందుకెళ్తూనే ఉంటాం. మనం ఈ జేఏసీ ద్వారా అన్ని ఉద్యమ సంస్థలు Are Krishna గారి నేతృత్వంలో జేఏసీ చైర్మన్గా, బీసీ జేఏసీ చైర్మన్ చైర్మన్గా బీసీ జేఏసీ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ పోతుంది. దాంట్లో భాగంగానే ఈరోజు విద్యార్థుల బీసీ స్టూడెంట్ జేఏసీ ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తుంది. ఇక్కడే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని విద్యాలయాల్లో, యూనివర్సిటీలలో, విద్యా సంస్థలలో ఇక్కడి నుంచి కార్యాచరణ మొదలు కావాలి. ఏ ఉద్యమానికైనా మీరు ప్రపంచవ్యాప్తంగా గమనిస్తే విద్యార్థులు ఎక్కడ ముందుంటే, ఏ ఉద్యమానికైనా తోడుంటే ఆ ఉద్యమం బ్రహ్మాండంగా ముందు జరిగింది. మొన్న జరిగిన నేపాల్లో చూసిన జడ్జికి దానికి సంబంధించినవి ఉద్యమాలు చూస్తే కూడా విద్యార్థులే ముందుండి నడిపిన పరిస్థితి ఉంది. కాబట్టి విద్యార్థులారా, పోరాడితే బలగం భాగం వచ్చేది, ఆ భాగంలో పంచుకునేది మీరే, మనమే. కాబట్టి ఖచ్చితంగా ఈ ఉద్యమాన్ని సుదీర్ఘకాలం పాటు సాధించుకునేంత వరకు కూడా ముందుకెళ్ళడానికి ఒక క్రమశిక్షణతోటి, బ్రహ్మాండమైన ప్రణాళికతోటి, కార్యాచరణతోటి ముందుకెళ్లాలని తెలియజేస్తూ ఆర్ కృష్ణన్న గారు బీ బీసీ జేఏసీ చైర్మన్గా వాళ్ళు తరచుగా దాన్ని కంప్లీట్గా ఎప్పటికప్పుడు మీకు గైడ్ లైన్స్ ఇస్తూ ఉంటారు, కార్యక్రమ వివరాలను చెప్తూ ఉంటారు. విద్యార్థి కార్యక్రమాలే కాదు, బీసీ జేఏసీకి జరిపే అన్ని కార్యక్రమాలకు కూడా విద్యార్థులందరూ తోడు ఉండాలని చెప్పేసి మనం మనం మీరు ముందుంటేనే ఏమైనా సాధ్యమవుతుంది, ఏదైనా సాధించుకోగలుగుతాం, మనకు న్యాయంగా దక్కాల్సినవన్నీ కూడా దక్కుతాయి. నలభై రెండు శాతం రిజర్వేషన్ల సాధన ఈరోజు తెలంగాణ దగ్గర నుంచి తెలంగాణలో పోరాడాల్సిన అవసరం ఉంది, అలాగే కేంద్ర స్థాయిలో కూడా పోరాట పోరాడాల్సిన అవసరం ఉంది. రాష్ట్రాన్ని కేంద్ర ప్రభుత్వ పెద్దల వరకు తీసుకెళ్లి అఖిలపక్ష సభ్యుల మధ్యన తీసుకెళ్లి అన్ని వర్గాలను, బీసీకి సంబంధించిన ఉద్యమ సంస్థలను, అఖిలపక్షాలను తీసుకెళ్లి కేంద్ర ప్రభుత్వం దగ్గరికి తీసుకెళ్లాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది. అలాగే పార్లమెంట్లో బిల్లు పెట్టి రాజ్యాంగ సవరణ చేసి న్యాయంగా మనకు రావాల్సిన బాటా ఇవ్వాల్సిన బాధ్యత కేంద్ర ప్రభుత్వం మీద ఉంది. కాబట్టి అటు రాష్ట్ర ప్రభుత్వాన్ని, ఇటు కేంద్ర ప్రభుత్వాన్ని మన ఉద్యమం ద్వారా ఒత్తిడి చేసి మన మన మార్గంలోకి తీసుకొచ్చి మనకు న్యాయంగా దక్కాల్సిన దాన్ని మనం తెచ్చుకోవాలని చెప్పేసి ఈ వేదిక ద్వారా మరొకసారి తెలియజేస్తూ, అద్భుతంగా ముప్పై ఏడు పైగా విద్యార్థి సంఘాలు ఒక వేదిక పైకి వచ్చి మళ్ళీ ఆర్ట్స్ కాలేజ్ ప్రాంగణంలో టెంట్ వేసి మనం కూర్చున్నాం. ఇది ఈ రోజు బీసీ ఉద్యమానికి తొలి విజయం. ఈ విజయం మనం సాధించేంత వరకు కూడా ఇలాగే ఉండాలని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై బీసీ, జై జై బీసీ.